ఎన్నో పెట్టు.
చిన్న కొంచెం వెనుకకుండా.
మనవరాలు, మనవరాలు రా బాబు. బాగా చదువుకోవాలి, బాగా చదువుకోవాలి.
తర్వాత చెప్పాలా? చెప్తారు.
నిమిషం ఆగరా అటు అడిగి.
వైర్లు
అంటా ఉన్నారు హుస్నాబాద్లో ఒక ఇందిరాగాంధీ విగ్రహం పెట్టాలి అని. అట్లనే జ్యోతిరావు పూలే, కొండా లక్ష్మణ్ బాబు విగ్రహాలు పెట్టాలి, గొప్ప వాళ్ళ విగ్రహాలు పెట్టాలని చాలా సంవత్సరాల నుంచి అంటా ఉన్నాం. అందులో భాగంగానే ఇవాళ మన మంత్రి గారితో మన బుడగ జంగాల కాలనీ ఒకటి బస్ డిపో, ఒకటి ఇట్లా డబుల్ రోడ్ మంజూరు అయింది. పొట్లపల్లి పొట్లపల్లి నుంచి మంది టెండర్ ప్రాసెస్ చాలా అన్నారు. మొన్న నేను చూస్తే కానీ కానీ ఇదే బాగుంది.
చెప్పండి. కాల్ది.
ఉక్కు మహిళ, భారతదేశ ప్రధాని, తనకంటూ చిరస్థాయిగా ఈ ప్రపంచంలోనే పేరు పెట్టుకున్నటువంటి ఇందిరమ్మ. మనమందరం కూడా ఈరోజు ఇందిరమ్మ పాలన రావాలి, ఇందిరమ్మ లాంటి కార్యక్రమాలు రావాలని జరుపుకునేటువంటి ఆ ఇందిరమ్మ జయంతి సందర్భంగా husnabad పట్టణంలో ఒక విగ్రహానికి శంకుస్థాపన చేసుకున్నాం. ఈరోజు మళ్ళీ జయంతి లోపల ఇక్కడ విగ్రహానికి పూలమాలలు వేసే విధంగా కార్యక్రమాన్ని తీసుకుపోయే విధంగా స్థానిక నాయకులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. విగ్రహంతో పాటుగా మనం ఈ ప్రాంతం అంతా ఇందిరాగాంధీ గారికి సంబంధించిన ఆలోచన, పేద ప్రజలకు న్యాయం చేయాలి, గరీబీ హఠావో, బ్యాంకుల జాతీయకరణ, అనేక సంస్కరణలు తీసుకొచ్చి దేశవ్యాప్తంగా ఒక ఉక్కు మహిళగా, ఒక నిర్ణయం పరిపాలన దక్షత కలిగినటువంటి ప్రధానమంత్రిగా మరి ప్రపంచంలో నిల నిలబెట్టుకున్న పేరు ఇందిరమ్మది. అటువంటి నాయకురాలు ఈ దేశ ఐక్యత కొరకు, ఇవాళేమో దేశం విభజనకు సంబంధించిన చర్చ, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని చర్చ, రాజ్యాంగాన్ని మార్పు చేస్తాం, నాలుగు వందల సీట్లు ఇవ్వమనేటువంటి చర్చ జరిగే సందర్భంలో ఆనాడు ఈ దేశం ఐక్యంగా ఉండాలని ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్పినప్పటికీ కూడా లేలే అందరూ నా దగ్గర ఉండాల్సిందే, నేను నా చివరి రక్త బొట్టు వరకు ఈ దేశాన్ని దారపోస్తా అని చెప్పి ఆఖరికి హత్యకు గురి కాబడ్డ ఇందిరాగాంధీ గారు దేశ ఐక్యత కొరకు ప్రాణాలు అర్పించినారు. వారిని ఈనాటి యువత ఆదర్శంగా తీసుకోవాలి. ఇందిరాగాంధీ యొక్క ఆలోచన విధానం పేదలకు న్యాయం చేయాలనేటువంటి ప్రతి రాజకీయాల్లో ఉన్న ఏ పార్టీ అయినా తీసుకోవాలని ఆకాంక్షిస్తూ ఆ అమ్మకు ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం.